ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఈ వీడియోలో తిరుమల చేరుకోవడానికి ఎన్ని దారులు ఉన్నాయి, అవి ఏవేవి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. అయితే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే ఆ ఏడు దారులు చక్కగా ఆస్వాదించవచ్చును. అలాగే వీడియోను ఖచ్చితంగా లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కలియుగ ప్రత్యక్ష దైవంగా ప్రముఖ పుణ్యక్షేత్రంగా పేరొందినటువంటి తిరుమల ఏడుకొండలపైన కొలువైన శ్రీనివాసుని కనీసం ఒక్క క్షణమైనా కనులారా తిలకిస్తే చాలని అనేక మంది భక్తులు రోజు పరితపిస్తూ ఉంటారు. తిరుపతి చేరుకున్నాక తిరుమల కొండకు వెళ్లేందుకు బస్సులు, ప్రైవేట్ జీపులు, ట్యాక్సీలను ఆశ్రయిస్తూ ఉంటారు. కొంతమంది అలిపిరి దారిలో, మరికొంతమంది శ్రీవారి మెట్ల మార్గం నుంచి కాలినడకన వెళ్తూ ఉంటారు. ఇవి కాకుండా తిరుమల వెళ్లేందుకు ఇంకా కొన్ని మార్గాలు ఉన్నాయి. అవేంటో మనం ఇక్కడ చూద్దాం. ఏడు కొండలు ఎక్కేందుకు ఏడు మార్గాలు ఉన్నాయి. వాటిలో మొదటిది అలిపిరి. ఇది అందరికీ తెలిసిన దారే. అయితే తిరుమల వెళ్లేందుకు ప్రధాన మార్గం కూడా ఇదే. బస్సులు, ట్యాక్సీలు, ప్రైవేట్ జీపులు అన్నీ అలిపిరి నుంచే వెళ్తూ ఉంటాయి. కాలినడకన కొండ ఎక్కేటటువంటి వారు మొట్టమొదట దీనికే ప్రాధాన్యం ఇస్తారు, ఈ దారికే. ఎందుకంటే ఇది తిరుమల చేరుకోవడానికి అనేకమైనటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి దారి. పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. కొంత నడక మార్గం కాగా దాదాపుగా మూడు వేల ఆరు వందల యాభై మెట్లు ఉంటాయి. ఈ మార్గం నుంచి వెళ్తే ఎన్నో చిన్న చిన్న ఆలయాలు, మోకాళ్ళ పర్వతాన్ని దర్శించుకోవచ్చు. ఇకపోతే రెండవది శ్రీవారి మెట్టు దారి. శ్రీవారి మెట్టు అన్ని నడక మార్గాల్లోకి చాలా ప్రాచీనమైనటువంటి దారి. వెంకటేశ్వర స్వామి వారు కూడా స్వయంగా ఈ మార్గం ద్వారానే తిరుమల చేరుకున్నారని ప్రతీతి. అలిపిరి మార్గంతో పోలిస్తే మెట్ల సంఖ్య తక్కువ, దూరం కూడా తక్కువ. అయితే ఇది కొద్ది మందికి మాత్రమే తెలుసు. తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీనివాస మంగాపురం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీవారు పద్మావతి అమ్మవారిని వివాహమాడిన శ్రీనివాసుడు తిరుమలకు ఈ మార్గం నుంచే వెళ్ళారట. అందుకే దీనికి శ్రీవారి మెట్టు అని పేరు వచ్చింది. శ్రీవారి మెట్టు నుంచి మూడు కిలోమీటర్లు నడిస్తే తిరుమల వస్తుంది. ఈ మార్గంలో వెళ్తే గంటన్నరలోపే తిరుమల చేరుకోవచ్చు. ఇంకొకటి మూడవది కుక్కల దొడ్డి దారి.
కుక్కలదొడ్డి శ్రీవారి పార్వేట మండపం దారి. తుంబుర తీర్థం చేరుకొని అక్కడి నుంచి పాప వినాశనం మీద స్వామివారి ఆలయం వద్దకు చేరుకోవచ్చు. చిత్తూరు ఎంట్రన్స్ దగ్గర, కడప జిల్లా సరిహద్దు చిత్తూరు ఎంట్రన్స్ దగ్గర కుక్కలదొడ్డి అనే గ్రామం ఉంది. అక్కడి నుంచి తుంబుర తీర్థం పాప వినాశనం మీదుగా తిరుమల చేరుకోవచ్చు. తుంబుర తీర్థం నుంచి పాప వినాశనానికి పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. పాప వినాశనం నుంచి సులువుగా తిరుమల చేరుకోవచ్చు. ఆ తర్వాత ఉన్నటువంటి ఇంకొక దారి శ్యామల కోన దారి. కళ్యాణి డ్యామ్ తిరుమల కొండకు పశ్చిమ వైపున ఉంటుంది. డ్యామ్ నుంచి మూడు కిలోమీటర్లు ముందుకు వెళ్తే ఒక మలుపు వస్తుంది. అక్కడి నుంచి తూర్పు వైపు తిరిగి మరికొంత దూరం ప్రయాణం చేస్తే తిరుమలలోని ఎత్తైన నారాయణగిరి వస్తుంది. డ్యామ్ నుంచి తిరుమల మధ్య దూరం పదహైదు కిలోమీటర్లు. రంగంపేట, భీమవరం వచ్చే భక్తులు ఈ మార్గం నుంచే తిరుమల చేరుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఉన్నటువంటి ఇంకొక దారి అవ్వచారి కోన దారి. రేణిగుంట నుంచి కడప తిరుపతి మార్గంలో ఆంజనేయపురం అనే గ్రామం దగ్గర లోయలో ఉన్న అవ్వచారి కోన దారి గుండా పడమర వైపుకు వెళితే మోకాళ్ల పర్వతం వస్తుంది. అక్కడ నుంచి తిరుమల చేరుకోవచ్చు. ఈ పల్లపు ప్రాంతాన్ని అవ్వచారి కోన అంటారు. దీనినే అవ్వాచారి కొండ అని కూడా పిలుస్తూ ఉంటారు. అవ్వాచారి కొండ మొదటి ఘాట్ రోడ్లోని ఏడు ఏడుగురు అక్కగార్ల గుడి ముందు మోకాలి పర్వతం కింద ఉంటుంది. రేణిగుంట సమీపంలోని కడప తిరుపతి రహదారి మార్గంలో ఆంజనేయపురం దగ్గర నుంచి అవ్వచారి కోన మీదుగా పడమర వైపుకు వెళ్తే మోకాళ్ళ పర్వతం వస్తుంది. అక్కడి నుంచి తిరుమల చేరుకోవచ్చు. ఆ తర్వాత ఉన్నటువంటి ఇంకొక దారి తలకోన. ఇక్కడి నుంచి తిరుమల చేరుకోవచ్చు. ఈ విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. తిరుమల కొండకు తల భాగంలో ఉంటుంది కనుకనే దీనికి తలకోన అనే పేరు వచ్చింది. తలకోన జలపాతం నుంచి నడుచుకుంటూ జెండాపేట దారిలో వెళ్తే తిరుమల వస్తుంది. ఈ మార్గం ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఆ తర్వాత ఉన్నటువంటి ఏడవ దారి మామండూరు దారి. శ్రీవారి మెట్టు తర్వాత ఒకప్పుడు బాగా రద్దీగా ఉన్నటువంటి దారి మామండూరు దారి. తిరుమల కొండకు ఈశాన్యం నుంచి వచ్చే యాత్రికులకు ఈ దారి అనుకూల అనుకూలంగా ఉంటుంది. విజయనగర రాజులు ఈ దారిలోనే రాతి మెట్లను ఏర్పాటు చేశారు. కడప, రాజంపేట, కోడూరు, కర్నూలు, ప్రకాశం నుంచి వచ్చే భక్తులు ఈ మార్గం నుంచి శ్రీవారి ఆలయం చేరుకుంటూ ఉంటారు. ఈ దారిలో నడిచే యాత్రికుల కోసం విజయనగర రాజులు రాతి మెట్లను ఏర్పాటు చేయడం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. మిత్రులారా, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే మీ మీ అభిప్రాయాలను ఇంకా తిరుమల క్షేత్రం పైన వేటి వేటిపైన ఏ ఏ విషయాలపైన వీడియోలు చేస్తే బాగుంటుందో కామెంట్ల రూపంలో తెలియజేయగలరు. ఓం నమో వెంకటేశాయ.